Hi friends, welcome back to my channel. It's me Puri. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి అందరూ ఎలా పడుకుని పోయారో. మొత్తానికి ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారా? ధనుష్కోటి దగ్గరికి వెళ్తున్నాము చూడటానికి. అందరైతే ఎక్సైటింగ్గా బాగా బయలుదేరాము. కాకపోతే చివరికి వెళ్ళడానికి పట్టే జర్నీకి అందరు ఫుల్గా టైర్డ్ అయిపోయి ఎవ్వరు
వినిపిస్తుందా?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మొత్తం ఇండియాకి చివరి ప్లేస్ అంట ఇది ధనుష్కోటి. అక్కడ ఉన్నాం ప్రజెంట్. మొత్తం ఇదే ఎండింగ్ అనమాట. కోటి స్టెప్ బై స్టెప్గా చూపిస్తాను, అన్నీ చూడండి. బీచ్ మధ్యలో వే ఉన్నది, మధ్య వేలో నడుస్తున్నాం అనమాట. కొద్దిగా అటు ఇటు అయినా మొత్తం అయిపోయింది మన సినిమా. ఎలా కనిపిస్తుంది మరి నీకు ఇక్కడికి వచ్చినందుకు? ధనుష్కోటి వచ్చి అయిపోయింది, వెళ్ళిపోతున్నాం, అయిపోయింది. ఇక్కడ నెట్ లేదని చెప్పి బేగ వెళ్ళిపోతున్నాం, లేకపోతే లేడీస్ ఇంకా అలా కాదు కొట్టేస్తారు అనమాట. మేము రామేశ్వరం వచ్చినప్పటి నుంచి అన్ని చోట్లకి ఇగోండి ఈ అన్న తిరుగుతున్నాడు. ఈ అన్న పేరేటన్నా? ఈ అన్న బాగా తీసుకొచ్చాడు మనకి, అన్ని దగ్గరుండి చూపిస్తున్నాడు. మీరు ఎప్పుడైనా వస్తే అన్నకి విజిట్ అవ్వండి. ఈ అన్న నంబర్ కూడా మీకు పెడతాను. తేగులు దొరికాయి అక్కడ మనకి. తేగులు అంటే చాలా ఇష్టం, అందుకని కొనుక్కున్నాం. ఆనంద్ అడుగుదాం ఈ ట్రిప్ ఎలా ఫీల్ అవుతున్నాడు.
ఒక వీడియో రాలేదు.
బ్రదర్స్.
పాపం.
బ్రదర్స్.
మరి ఎందుకు అందులో వీడియో రాదు, రోడ్డే కనబడుతుంది.
ఇది చర్చ్ అంట ఫ్రెండ్స్. ఇది సునామీలోని మొత్తం అంతా మునిగిపోయిందంట. ఇది చూడండి చర్చ్, పాతన కాలపు చర్చ్ అనమాట ఇది.
वेट करेंगे। ఓకే ఉత్తరు.
ఇది ముందున అంట,
ఇది ఒక పెద్ద సిటీ ఒకప్పుడు.
రైల్వే స్టేషన్ అంట.
మొత్తం మునిగిపోయి ఎగిరి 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 వెళ్ళిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది ధనుష్కోటి అంటే మెయిన్ ఇదంట. ఒకప్పుడు సునామీ వచ్చేసి మొత్తం అంతా కొట్టుకుపోయిందంట. అప్పట్లో చర్చ్ అంట ఇది. స్టిల్ ఇప్పటికీ అలాగే ఉంది ఈ చర్చ్, కానీ బాగా పాతబడిపోయింది చూడండి. ఇది ఒకప్పుడు మెయిన్ సిటీ అంట, ఇలాగ అయిపోయింది మొత్తం అంతా ఈ సునామీ రావడం బట్టి. అక్కడ రైల్వే స్టేషన్ కూడా ఉందంట, అది కూడా చూపిస్తాను. ముందు ఈ చర్చ్ని కవర్ చేద్దాం పదండి. ఇది రైల్వే స్టేషన్ అంట. చో కదా, ఆగండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది ధనుష్కోటి రైల్వే స్టేషన్ అంట. చూడండి, అప్పుడు సునామీ రాకముందు ఎలాగుండేదో మనకైతే తెలీదు. సునామీ వచ్చి మొత్తం అంతా కొట్టుకుపోయిందంట. లోపలికి వెళ్దాం, లోపల ఎలాగుందో చూద్దాం, ఆగండి ఒకసారి. ఇక్కడ ఏదో శివుడిది గుడి కూడా ఉన్నది. చెప్పులు బయట తీసి వెళ్ళమని చెప్తున్నారు. పూసలు మాత్రం చాలా మంది అమ్ముతున్నారు, కానీ ఒక్కరు కూడా కొనట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు ఇది ఎందుకు అమ్ముతున్నారు వీళ్ళు. ఒక్కలన్నా కొనట్లేదు దీనికి. మోటార్ ఎట్టారు. ఇది రైల్వే స్టేషన్ అంటున్నారు. పట్టాలేవి ఎటు లేవు. ఇదేం రైల్వే స్టేషన్? తుప్పల్లోని రైలు ఎక్కడి నుంచి వచ్చేది నాకైతే అర్థం కావట్లేదు. ఇది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ లాగా నాకైతే ఏమనిపించలేదు ఇది. ఓహో, ఇదిగో ఇక్కడ ఉంది పట్టాలి. పైనుంచి వెళ్ళేదన్నమాట ట్రైన్ అయితే. ఇక్కడ నమిళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి నమిలి ఎంత బాగుందో, పారిపోతుంది. ఇక్కడ కొంతమంది అలాగే నివాసం ఉంటున్నారు. వాళ్ళ ఇల్లు చూడండి ఫ్రెండ్స్, పాకలు వేసుకొని ఉంటున్నారు.
అయితే అటు ఇటు సముద్రం మధ్యలో వే ఆటో వెనకతల చూడండి మంది. విజయ్ సేతుపతి గారు.
கரெக்டாக கோவணத்தில் இருக்கும் மச்சான், கூட்டம் வந்துடும் மச்சான். ஆ ஆ ஆமாம்.
రామసేతు రాయి ఉంది కదా, రాయిని చూడడానికి స్టోన్ అంటే రాముడు గారు రాసి రాయ వేసారు కదా, మునిగిపోయింది కదా, ఆ స్టోన్ ఉన్నది.
அப்படிங்களா? ஆ சரி மச்சான், சொல்லிடுங்க. ஆ சரி. ஆ சரி.
అది గుడి కూడా ఉంది అక్కడ. గుడి కూడా స్టోన్ చూడడానికి అయితే వెళ్తున్నాం చూడండి. స్టోన్ ఉన్నదండి అక్కడ, రాముడు వేశారు కదా, స్టోన్ ఉన్నది ఇక్కడ. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. లైఫ్లో ఫస్ట్ టైం చూడబోతున్నాను. ఇప్పటి వరకు కథల్లోని వినడము, యూట్యూబ్లో చూడడం తప్ప లైవ్గా చూడలేదు. చూద్దాము ఇప్పుడు ఎలాగుంటుందో ఏటో.
यहाँ पे पता है आ चुका है बहुत।
ఇదిగోండి మీకు చూపిస్తుంది చూడండి ఫొటోస్లోని రాముడు వేశారు కదా.
आएंगे आएंगे आएंगे। अंदर है राम जी का बनाएगा पत्थर है, राम भवन का पाव टच का पत्थर है। आपको सर पे रखो, पूजा करिए, सुकून मिलेगा। पानी में डालो, आपको हाथ में उठा को अलग अलग पानी में छोड़ दो, दर्शन करिए। एक आदमी का 20 रुपया। अंदर है राम जी का बनाएगा पत्थर है, राम भवन का पाव टच का पत्थर है।
మనిషికి 20 రూపాయలు అంట ఫ్రెండ్స్.
आपको सर पे रखो, पूजा करिए, सुकून मिलेगा। पानी में डालेगा, बाद में देखो, एक आदमी का 20 रुपया। आएंगे आएंगे, दूसरा जगह में टच नहीं होगा, देख नहीं होगा, फोटो नहीं होगा। अंदर है जो भी करिए। जय श्री राम, उलग जय श्री राम,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూద్దాం ఫ్రెండ్స్, ఇదిగోండి
अंदर अला नहीं है।
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రాయి ఉన్నది.
జై శ్రీరామ్.
అసలు రాయి అంతా చాలా బరువుగా ఉన్నది చూడండి.
चलो चलो चलो
మళ్ళీ పైకి తేలుతుంది. సో ఈ రాయి వల్లే వాళ్ళు వెళ్ళారు అనమాట. అప్పుడు రావణాసురుడిని చంపడానికి హనుమాన్ అందరు ఇక్కడ చీరాల్లో వేసారు బీచ్లోని. ఇస్తున్నది పూరి ఎంత బరువుగున్నా చూడండి. ఎత్తు ఎత్తు ఎత్తు. కానీ చిన్న చిన్న చిన్నది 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 తీసింది. కానీ మళ్ళీ మళ్ళీ లేదు. పూరి ఎలాగుంది, ములిగిందా? లాగేసుకో లాగేసుకో, నెక్స్ట్ ఎడతారు కదా. ఓ రే తీవా, ఇగో తీ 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 ఎత్తు ఎత్తు నువ్వు ఎత్తు. ఎత్తు ఎత్తి చూడు.
తోకమిరాల్పా తోకమిరాల్పా.
మన ఇండియాకి రాష్ట్రపతి అయిన the great Abdul Kalam గారి ఇల్లు అనమాట ఇది. దాని కిందన మ్యూజియం కూడా ఉన్నది. సో మనకు కూడా తెలీదు. అక్కడ ఉన్న ఆటో డ్రైవర్ అన్న ఉన్నారు కదా, అతను తీసుకొచ్చేసారు మాకు అక్కడ. చూడండి చాలా బాగుంటుంది అని చెప్పి మేము లోపలికి వెళ్ళాము. లోపల చాలా అంటే చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయన్నమాట. రండి అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఎలాగుంటాయి చూడండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఎంత కష్టపడి చేస్తున్నందుకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఫాలో అయితే ఖచ్చితంగా చేయండి, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టి ఇంకా వీడియోలు చేయాలని నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, ఓకేనా? మేము ఎంత కష్టపడి వీడియోస్ చేస్తుంది జస్ట్ ఈ యొక్క మీ వాచ్ కోసం. ఖచ్చితంగా మా వీడియోస్ చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు అయితే మర్చిపోద్దు, ఇది మా ఆవిడ ఛానల్, it's me puri, ఓకేనా? నా ఛానల్ అయితే కాదు, మా ఆవిడ ఛానల్ మాట్లాడడానికి చాలా షైగా ఫీల్ అవుతుంది, సో నేను మాట్లాడుతున్నాను.
ఆన్ చేయి. అంటే ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి. ఎలాగో చెప్పులు కొందాం అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా చెప్పులు నచ్చితే ఖచ్చితంగా తీసుకుంటాను. అది మన బడ్జెట్లో ఉంది. క్రాక్స్ ఉన్నాయి, క్రాక్స్ బాగానే ఉన్నాయి. రేట్ ఎంతో చూద్దాం. 669 రూపీస్ అంట. ఇందులో మీకు ఏమైనా నచ్చాయా? 269 రూపీస్. రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు అయితే, చాలా బాగున్నాయి కలెక్షన్స్ మీ దగ్గర. చూడండి, ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్ట్స్. పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్ అవన్నీ ఉన్నాయి చూడండి. చూస్తుంటే ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇవన్నీ తీసుకెళ్ళి మన ఇంట్లోని టీవీ పక్కన కానీ ఫ్రిడ్జ్ పైన కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా కనబడతాయి.